జై శ్రీరామ్. RAMASAINYAM YouTube channel, నేను మీ శ్రీను. భగవన్ నామము సకల దుఃఖ నివారిణి. ఎట్టి ఉపాయము తోచని స్థితిలో మనసు నిండుగా భగవంతుని తలచి చూడండి. ఏదో ఒక రూపంలో పరిష్కారమును గ్రహించడం తప్పక అనుభవంలోకి వస్తుంది. ఏకునే లేచి భగవంతుని స్మరించడం వలన ఆ దినమంతయు శుభమే కలుగుతుంది. సాధన చిన్నగా అనిపించవచ్చు, కానీ పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. పెద్ద అరణ్యంలో దారిని చూపుటకు చిన్న దీపం చాలు కదా. అలాగే మన జీవితానికి సరైన దారిని చూపుటకు భగవన్ నామస్మరణ అనే చిన్న సాధన చాలు. దీనికి తోడు సేవ అనేది మనం ప్రయాణించిన దారిని శుభ్రం చేయుటకు సహకరిస్తుంది. కలియుగంలో మానవ జన్మ సార్థకతకు, మోక్ష సాధనకు అతి సులువైన మార్గము ఈ భగవన్ నామస్మరణ. దీనికి తోడు దీనజన సేవయు. ఎక్కడైతే దీనజన ప్రజలున్నారో వారికి సేవ చేయడం, మానవ సేవయే మాధవ సేవ అన్నాడు పరమాత్మన. నేటి పరిస్థితుల్లో వీటిని మించిన సులువైన ఉపాయం మరొకటి లేనే లేదని చెప్పాలి. తప్పనిసరిగా మానవుడు దైవానికి ఎంత సేవ చేస్తున్నాడో సాటి మనసులో దైవాన్ని చూసి సేవ చేయడమే మానవ సేవయే మాధవ సేవ అన్నారు. జై శ్రీరామ్. మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నారు అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి కామెంట్ పెట్టండి. మీ కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని పెట్టండి. జై శ్రీరామ్.